Hello friends, welcome to our channel Anusri S S village ముచ్చట్లు. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకు బెల్ ఐకాన్ నోటిఫికేషన్ అలా పెట్టుకోండి. ఏ వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఈరోజు వీడియో వచ్చేసి ఆల్రెడీ తమ్లైన్ చూసారు కదా ఫ్రెండ్స్, మా అత్తమ్మ ఒక్కరోజు ఇంట్లో లేకపోతే చూడండి నాకు పనే తిరుగుతలేదు. అత్తమ్మ లేకుంటే నేను ఎట్లా పని చేసుకుంటా ఏంది అని చెప్పేసి వీడియోలో మీతోటి షేర్ చేసుకుంటా. అత్తమ్మ ఉంటే అన్నం కూర వంట మొత్తం అత్తమ్మ అనే చూసుకునేది, నేను ఇంట్లో పని చేసేది. కానీ ఇవాళ సండే కాబట్టి పిల్లల్ని చూసుకుంటా వంట చేసుడు, ఏమేం స్పెషల్స్ చేస్తున్నా అని చెప్పేసి వీడియోలో షేర్ చేసుకుంటా. కంపల్సరీ వీడియో మొత్తం చూడండి. ఇప్పుడైతే వీళ్ళు ఒక గత టూ డేస్ నుంచి అంటే పిల్లలతోటి ఇంట్లో పని ఎట్లా చేసుకుంటా మా అత్తమ్మ లేకుండా అని చెప్పేసి మీతోటి షేర్ చేసుకుందామని వీడియో ఇస్తున్నా. కంపల్సరీ వీడియో మొత్తం చూడండి. అంటే రెండు రోజుల నుంచి పిల్లలు అదే టిఫిన్ చేస్తలేను అన్నమాట. మిక్సీ ఖరాబ్ అవడం వల్ల మిక్సీ రిపేర్ అయితే అయింది. ఇప్పుడు టిఫిన్ చేయి టిఫిన్ చేయని ఈమె దోశ అంటుంది, ఆమె ఇడ్లీ అంటుంది. దోశనైతే నానబెట్టి నిన్న మిక్సీ పట్టి ఇప్పుడైతే దోశలు అయితే చేస్తున్నా చూడండి. ఈ దోశలు తింటా అండి. ఆమె దోశలు అయితే తినా అని ఒకటే తిన్నది ఫ్రెండ్స్, ఇడ్లీ అయితే తింటుందట. చూసిల్లు కదా, వీడియో మొత్తం కంటిన్యూ అవుతుంది. కంపల్సరీ వీడియో మొత్తం చూసేయండి.
అంటే ఇది మా విలేజ్లో మా పెద్దమ్మ ఉంటుందని చెప్పిన కదా ఫ్రెండ్స్, మా అమ్మ వాళ్ళ అక్క. మా పెద్దమ్మనైతే కొన్ని పచ్చి కంకులు అయితే పంపిందన్నమాట. అందుకని చెప్పేసి ఆ రోజు శనివారం కదా, అత్తమ్మకి ఫాస్టింగ్, అత్తమ్మ ఉంటే తినేది. కాకపోతే ఆ రోజు ఊరికి ఊరికి వెళ్ళింది కదా, అత్తమ్మ ఉంటే ఒకరు చేసేటోళ్ళం ఒకరు కాల్చేటోళ్ళం. మిక్సీ కూడా అంతా అత్తమ్మనే ప్రిపేర్ చేసేది. కాకపోతే ఇవాళ ఇప్పుడు ఫస్ట్ టైం నేనైతే ప్రిపరేషన్ చేసుకుంటున్నా. అయితే ఈ ఈ కంకులల్లో కొన్ని సపరేట్ చేసిన అన్నమాట. కొన్ని బెల్లం వేసి పట్టిన వట్టి కంకులలో బెల్లం వేసి పంపి పట్టిన అన్నమాట. తీయటి చేద్దామని పిల్లలకు, ఇదేమో కారం వేసి చేద్దామని ఎల్లిపాయలు జీలకర్ర వేసి ఇది పట్టిన అన్నమాట. రెండు తీర్ల పట్టి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసిన. వాళ్ళు ఈవినింగ్ వచ్చే వరకు స్నాక్స్ చేద్దామని చెప్పేసి ఇవి పట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసిన అన్నమాట.
హలో ఫ్రెండ్స్, చూసిల్లు కదా మొక్కజొన్న అయితే పేస్ట్ ఇప్పుడైతే త్రీ థర్టీ అవుతుంది. సో చేయడం అయితే స్టార్ట్ చేస్తున్నా. పొయ్యి మీద ఆయిల్ కూడా పెట్టిన. మా అత్తమ్మ ఉంటే మా అత్తమ్మ చేసేది, నేను కాల్చేదాన్ని. కాకపోతే ఇప్పుడు నేనే చేసి నేనే కాల్చుకోవాలి కాబట్టి త్రీ థర్టీకి స్టార్ట్ చేస్తే ఫోర్ ఫోర్ ఫైవ్ ఫిఫ్టీ వరకు మళ్ళీ చాయ్ పెట్టాలి కదా. సో ఇప్పుడైతే చేస్తున్నా. ఫస్ట్ అయితే ఈ బెల్లం వేసింది చేస్తా, తర్వాత కారం అయితే ముట్టుకుంటా. వీడియో మిస్ కాకుండా ఎట్లా చేస్తున్నా అని చెప్పేసి వీడియో మొత్తం చూసేయండి. మధ్యలో కొంచెం కొంచెం తీసి చూపిస్తా, లేకపోతే చేసిన తర్వాతనన్నా చూపిస్తా.
చూసిరు కదా, ఫస్ట్ అయితే ఇవి తీయటి గ్యారెలు అయితే చేస్తున్నా. తీయటి గ్యారెలు చేసినాక కారం వేద్దామని చెప్పేసి తీయటి అయితే ప్రిపరేషన్ చేస్తున్నా. కాకపోతే మస్తు టేస్ట్ ఉన్నాయి, కంపల్సరీ మీరు ట్రై చేయండి. తీయటి పిల్లలు అయితే చాలా హ్యాపీగా తిన్నారు.
స్వీట్ అయితే అయిపోయినాయి చేయడం. ఇప్పుడు హాట్ అయితే చేస్తున్నా ఫ్రెండ్స్. అన్నీ కలిపి పెట్టిన.
చేసినాక చూపిస్తా. తింటాలని స్మైలీ
తీయటి గారెలు
తీయటి గ్యారెలు నచ్చినాయి మీకు?
నచ్చిన
అన్నోడు చేసిలు ఫ్రెండ్స్. కారం అయితే ఒక్కటి ముట్టుకోలే కదా, తీయటి అయితే తింటాను. అందుకని చెప్పేసి మీకోసం తీయటి చేసిన బెల్లం వేసి.
తీయటి అన్ని తీయటి గిన్నెల మొత్తం అయిపోయినాయి.
అయ్యో డాడీకి ఒక్కటి కూడా ఉంచలేదా? అయిపోయినాయా? మంచిగా నవ్వులుతాలా మరి కడుపు నొత్తది. తిను.
Thank you mummy.
Thank you,
Welcome
welcome.
welcome thank you.
చూడండి దోశ చేయి దోశ అంటే రెండు రోజులు బట్టి అడుగుతున్నారు. మిక్సీ ఖరాబ్ అవడం వల్ల మిక్సీ ఖరాబ్ కావడం వల్ల అసలు టిఫిన్ చేయడం కుదరతలేదు. మిక్సీ రిపేర్ అయింది కాబట్టి నిన్న దోశ పిండి నానబెట్టి రుబ్బే పెట్టిన ఫ్రెండ్స్.
Mummy mummy mummy
కొన్ని గ్యారెలు కూడా ఉన్నాయి. ఇప్పుడైతే చట్నీ కోసం ప్రిపేర్ చేస్తున్నా.
mummy
ఏంది
dosa.
Dosa dosa అని తల్లడిస్తాను ఫ్రెండ్స్.
మరి ఈ ఛాయ్
చేసినాక ఎన్ని తింటుందో చూపిస్తా. తాగు,
ఈ ఛాయ్ ఎందుకు ఇంత వేడి ఉన్నది?
చల్లారినాక తాగుతావా?
ఇక్కడనైతే పిల్లలు తినడం అయిపోయింది. మా మామయ్య కూడా తిన్నాడు. ఇప్పుడైతే మా ఆయన తింటున్నాడు. మా ఆయన తిన్న తర్వాత లాస్ట్ అండ్ ఫైనల్ నా కోసం అయితే పోసుకుంటున్నాను అన్నమాట దోశలు.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి అందరూ టిఫిన్ చేయడం అయిపోయింది. లాస్ట్ నేను చేస్తున్నా. ఇంతకు మా అత్తమ్మ ఎందుకు పోయిందో ఏ ఊరికి పోయిందో చెప్పలేదు కదా. మా అత్తమ్మనైతే మా అత్తమ్మ వాళ్ళ ఆడబిడ్డ వాళ్ళ ఇంటికి వెళ్ళింది. అంటే మేము బెల్ బెల్లం పంచినాం కదా రీసెంట్గా, అప్పటి నుంచి వాళ్ళు ఇటు రాలేదు, మేము అటు పోలేదు. సో ఆ బెల్లం చక్కెర అనేది వాళ్ళకి ఇవ్వలేదు. ఇచ్చి నిన్న శనివారం కదా, శనివారం వెళ్ళి వాళ్ళు ఆదివారం అయితే వచ్చేస్తారు. సో అందుకే అని చెప్పేసి వెళ్ళిళ్ళు. ఫస్ట్ టైం మా మామయ్యని ఒక్కరిని వదిలిపెట్టింది. అంటే ఎక్కువ ఎటు వెళ్ళదు కదా, మా మామయ్య ఒక్క రోజు అంటే ఉంటాడు కానీ రెండు మూడు రోజులు అంటే ఉండడు. సో ఇవాళ వస్తారన్నమాట. ఇవాళ సండే కాబట్టి పిల్లలు ఇంటికాడనే ఉంటారు. కొంచెం పని లేటు అటు ఇటు వంట లేట్ అయినా కూడా ఏం కాదు కదా. సో అందుకని చెప్పేసి వాళ్ళు వెళ్ళిళ్ళు. ఇప్పుడైతే టిఫిన్ చేయడం అయిపోయింది. ఆల్రెడీ ఒకసారి అయితే బోల్లు తోమినా చూడండి, ఒక రౌండ్ అయితే బోల్ తోమినా. టిఫిన్ చేస్తే మీకు తెలిసే ఉంటుంది, చాలా బోళ్ళు పడతాయి ఫ్రెండ్స్. మళ్ళీ ఇప్పుడు టీ తాగిన బోళ్ళు, టిఫిన్ చేసిన టిఫిన్ చేసిన బోళ్ళు ఉన్నాయి. అవి తోమేసి బట్టలు పిండేసి స్నానాలు గిన్నె పోసి చాలా పని ఉన్నది. ఇంకా వంట చేయాలి. అంటే మా చిన్న అత్తయ్య కూడా వెళ్ళింది. మా చిన్న మామయ్యకు టీ పెట్టించడం అవన్నీ నేనే చూసుకోవాలి కాబట్టి టీ పెట్టించిన టిఫిన్ అయితే చేసిండు. ఈ వంట చేసినప్పుడు చేసిన తర్వాత అన్నం పెట్టేస్తే తింటాడు.
ఈరోజు ఎట్లా గడుస్తుందో వీడియో మొత్తం కంటిన్యూ అయితే చూసేయండి ఫ్రెండ్స్. ఎంతైనా వంట చేసినా కూడా, ఇంట్లో పని ఏం చేసినా కూడా అత్తమ్మ వంట చేస్తే పని మొత్తం తీరినట్టు అనిపిస్తుంది. కాకపోతే వంట ఎప్పుడు చేయలేదన్నమాట నేను. అంటే అన్నం వండుతామని కూర అత్తమ్మ వండుతాయి. ఎప్పుడైనా ఒకసారి నేను అంటా. చూద్దాం మరి ఇవాళ సండే కాబట్టి ఏం కూర వండాలనో ఏమో, ఏం వండినా మీతోటి షేర్ చేస్తా. కంపల్సరీ వీడియో మొత్తం చూసేయండి. హలో ఫ్రెండ్స్, ఫైనల్గా టిఫిన్ చేయడం అయితే ఇప్పుడే కంప్లీట్ అయిపోయింది. అయితే ఎట్టయినా టిఫిన్ చేస్తే రెండు రోజులు అవుతాయి కదా, అందుకని చెప్పేసి రెండు రోజులకు సరిపడా చట్నీ చేసిన. ఇది రేపటికి సరిపోతుంది. ఇలా పిండి కూడా ఉన్నది. చూసారు కదా, రెండు రోజులు సరిపోతుంది కాబట్టి ఫ్రిడ్జ్లో పెట్టాలి ఫ్రెండ్స్. ఇది ఎండాకాలం కాబట్టి తొందర ఖరాబ్ అయితే. నిన్న పప్పు టమాటా వండింది అత్తమ్మ, కొంచెం ఉండే, అలా టమాటా వేసింది కదా ఏం కాదులే అని చెప్పేసి ఫ్రిడ్జ్లో పెట్టలేదు. తెల్లారి ఇప్పుడు బోల్డ్ మేము చూసే వరకు అయితే మొత్తం నురుగొచ్చింది ఫ్రెండ్స్. మంచి కూర ఖరాబ్ అయిందని చెప్పేసి పాడేయలేక పాడేయలేక పాడేసిన. అందుకని చెప్పేసి ఎండాకాలం అని కాదు, టమాటా వేసినాం పులుపు వేసినాం అని కాకుండా ఎండాకాలం వస్తే ఫ్రిడ్జ్లో పెట్టాలి ఫ్రెండ్స్. రెండు రోజులైనా మంచిగా ఉంటాయి. ఇప్పుడు అందుకే ఎంబడే ఫ్రిడ్జ్లో పెడతాం. మళ్ళీ చట్నీ ఖరాబ్ అవుతుంది అన్నమాట, పల్లీతో చేస్తాం కాబట్టి. అందుకని చెప్పేసి ఫ్రిడ్జ్లో పెట్టేసి బౌల్ తోమి బట్టలు పిండేసి వీడియో మొత్తం కంటిన్యూ చేస్తా. బోళ్ళు తోమడానికి అయిపోయింది కానీ ఫ్రెండ్స్, బట్టలు అయితే ఉతకాలి నానబెట్టిన. అంటే వాళ్ళు సండే కాబట్టి పిల్లల సాక్సులు, టై, బెల్టు, రిబ్బన్స్ ఇవన్నీ పిండాలన్నమాట. అవన్నీ నానబెట్టిన. ఇక్కడనైతే కొన్ని వేడి నీళ్ళు పెట్టిన చిన్న బకెట్లో. ఎందుకంటే ఫ్రెండ్స్ మేము గౌడ్స్ కదా, మా ఆయన బొంత ఎండాకాలంలో చాలా జిడ్డుగా అవుతుంది ఫ్రెండ్స్. చూడండి ఇది బొంత, చూడండి అట్ట అట్టు కట్టినట్టు అయింది కదా జిడ్డు. ఇదంతా వేడి నీళ్ళల్లో పెట్టి ఒక వేడి నీళ్ళల్లో సరిపేసి ఒక పావు గంట సేపు నానబెడితే మంచిగా పోతుంది. అందుకని చెప్పేసి ఇది మా ఆయనకు రెండు ఉన్నాయి, ఒకటి పిండితే ఒకటి కట్టుకుంటాడు. ఇది నిన్ననే పిండాల్సిందిగా, నిన్న శనివారం కదా కరెంట్ లేదన్నమాట. సో అందుకని చెప్పేసి మధ్యాహ్నం కరెంట్ వచ్చింది, రేపు పిండుదాంలే అని చెప్పేసి అట్లా పెట్టిన ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇవి పెట్టాలి. రైస్ అయితే కడిగి పెట్టిన, మరి కూర తేవడానికి వేయండు, ఏం కూర తెస్తాడో తెలియదు. రైస్ కడిగితే నానతాయి కదా, మంచిగా నానితే మంచిగా అవుతాయి. సో అందుకని చెప్పేసి బట్టలు విన్న తర్వాత వంట చేస్తా. వీడియో మొత్తం కంటిన్యూ అవుతుంది, వీడియో మొత్తం చూసేయండి.
చూడండి ఇంకా వేడిగానే ఉన్నాయి ఫ్రెండ్స్. ఒకసారి వాటర్ చూడండి ఎంత జిడ్డుగా ఉంటాయో.
చూడండి వాటర్ ఎంత కర్రగా ఉన్నాయో, అంత మురికి ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా బ్రష్ పెట్టి రాకుతూనే పోతుంది ఫ్రెండ్స్. బొంతల ఎంత మురికి వెళ్ళిందో, ఒక ఐదారు బకెట్లు జాడిచ్చినా కూడా మురికి పోలేదన్నమాట. అట్లా జిడ్డు లెక్క పడుతుంది మడ్డి కళ్ళుది కళ్ళుది ఇంకా ఇట్లా రాసుకుంటారు కాబట్టి తుడుచుకుంటారు కాబట్టి అట్లా పడుతుంది అన్నమాట. ఇప్పుడైతే బట్టల పని అయిపోయింది, వంట కాడికి అయితే వచ్చేసిన. చూడండి చికెన్ తీసుకొచ్చిండు. చికెన్ అయితే ఫ్రై చేద్దాం అనుకుంటున్నా. ఫ్రై చేస్తే కొంచెం కలపనికి రాదు కదా, అందుకని ఫ్రైతో పాటు చారు కూడా చేద్దాం అనుకుంటున్నా. అందుకని చెప్పేసి ఉల్లిగడ్డలు పచ్చిమిర్చి ఇవన్నీ కట్ చేస్తున్నా ఫ్రెండ్స్. హలో ఫ్రెండ్స్, వంటనైతే అయిపోయింది. చికెన్ కూర అన్నం తింటున్నారు. కూర అద్దట ఫ్రెండ్స్, గిదట గిల్ల అన్నం తింటారట. గిల్ల అన్నం ఎవరన్నా తింటారా నువ్వు? టీవీ చూద్దాం అనుకున్నా నేను. ఏ రోజు టీవీ చూడకపోయినా సండే కంపల్సరీ చూస్తా, కానీ చూడండి టీవీ కార్డు అయిపోయింది.
మమ్మీ
వెయ్యమని మా ఆయనకి ఎన్నిసార్లు ఫోన్ చేసిన కార్డు అయితే ఇస్తలేడు ఫ్రెండ్స్.
మమ్మీ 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 చికెన్ కన్నా ఇంకా వేరే కూర ఉన్నదా?
ఏం చేయాలి ఏంది? ఇగో చారు పోయేనా? వీడియో మొత్తం చూడండి, చారుతో తింటుందట. ఫ్రెండ్స్ చూసారు కదా, ఒక్కరోజు మా అత్తమ్మ లేకపోతే మా పిల్లలైతే మా హనీ రోజు మా అత్తమ్మ దగ్గర పడుకుంటుంది అన్నమాట. సో అందుకని చెప్పేసి నాని లేకపోతే నేను ఎక్కడ పడుకోవాలి అని అడుగుతుంది. అట్లుంటుంది అన్నమాట మా నానమ్మ మనవరాళ్ళ బ్యాండింగ్. చాలా అంటే చాలా క్లోజ్గా ఉంటారు అన్నమాట మా అత్తమ్మతో. అందుకని చెప్పేసి ఒక్క పది ఇరవై సార్లు ఫోన్ చేసిళ్ళు అన్నమాట, ఎప్పుడు వస్తారు ఎప్పుడు వస్తారు అని. చాక్లెట్స్ బిస్కెట్స్ గిన్నె కొనుక్క రావాలని ఎప్పుడు వస్తానని ఒకటే ఫోన్ చేసిళ్ళు. ఆడే అంతసేపు ఆడేరు, ఆడేడు అయిపోయినాక ఫోన్ చేసుడు. దెబ్బకై ఈవినింగ్ వరకు అయితే మా అత్తమ్మ వచ్చింది ఆల్రెడీ. ఇవాళ నిన్న నైటే వచ్చిర్రు అన్నమాట. నేను చికెన్ కర్రీ చారు అన్నం అంటున్నా కదా, ఈవినింగ్ కూడా అదే ఉంది, అదే తినేసినాం. ఇవాళ మార్నింగ్ అయితే పిల్లలు స్కూల్కి వెళ్ళి అత్తమ్మ వంద రోజుల పనికి వెళ్ళింది అన్నమాట. సో ఇప్పుడైతే నిన్న దోశలు పోసిన కదా ఫ్రెండ్స్, ఆ దోశలు అయితే పిండి వాటికి అయింది. అందరం తినంగా లాస్ట్ నేను తింటున్నా, అందరు వెళ్ళిపోయి వాళ్ళటు. తిన్న తర్వాత మిగిలిన పని చేయాలి వాళ్ళ ఫ్రెండ్స్. తిన్న తర్వాత మిగిలిన పని అయితే కంప్లీట్ చేయాలి. చూసారు కదా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. మా అత్తమ్మ లేకపోతే మాకు ఇట్లా గడిచింది. ఎంతైనా ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే అది వేరు, అన్నీ చెప్తూ ఉంటారు. కాకపోతే మా అత్తమ్మ ఫస్ట్ టైం ఎటు వెళ్ళేది మా మామయ్యని వదిలిపెట్టి, కాకపోతే ఫస్ట్ టైం ఒక్కరోజే అని చెప్పేసి వెళ్ళింది. చూసిరు కదా, మా ఎటన్నా టూ డేస్ త్రీ డేస్ వెళ్తే మామయ్యని తీసుకెళ్తుంది, అదన్నమాట ముచ్చట. చూసిరు కదా, మా అత్తమ్మ లేకపోతే మేమైతే ఇట్లా జరిగింది. చికెన్ కర్రీ ఏదో మా అత్తమ్మ వండినంత టేస్టీ కాకపోయినా ఏదో వండినా వండినా కదా, వేరే ఆప్షన్ లేదు, కంపల్సరీ తినాల్సిందే అని చెప్పేసి తిన్నారు. చూసిరు కదా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి.
అంటే కొందరు ఒంటరిగా ఉండాలనుకుంటారు, కొందరు జాయింట్ ఫ్యామిలీని ఇష్టపడతారు. నాకైతే జాయింట్ ఫ్యామిలీ అంటేనే ఇష్టం. అందుకని ఇంట్లో ఉంటే అది కొంచెం వేరే. మీరు ఏ మీకు జాయింట్ ఫ్యామిలీ అంటే ఇష్టమా, ఒంటరిగా ఉండడం ఇష్టమా? ఉంటుంది కదా ఒపీనియన్. వీడియో కింద కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.